హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎదురెదురుగా వస్తున్న వ్యాను, ట్రాక్టరు ఢీకొన్నాయి. ఈ ఘటనలో ఐదుగురు మృతి చెందగా మరో పది మంది గాయపడ్డారు. మృతుల్లో ఒకే కుటుంబానికి చెందిన వారు ముగ్గురు ఉన్నారు. గాయపడిన వారిని సమీపంలోనే ఆసుపత్రికి తరలించారు. అసలు ఘటనకు సంబంధించిన వివరాలైతే ఇలా ఉన్నాయి. ఇక మకర సంక్రాంతి సందర్భంగా భూపాల్ జిల్లాలోనే నర్మదాపురంలో పుణ్యస్నానం చేసి తిరిగి వస్తుంది ట్రాక్టరు. అదే సమయంలో నర్మదాపురం నుంచి ఎదురుగా వస్తున్న వ్యాను ఆ ట్రాక్టర్ను బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఈ రెండు వాహనాలు నుజ్జునుజ్జయ్యాయి. వాహనాల్లో చిక్కుకున్న ప్రయాణికులను బయటకు తీశారు. వ్యాన్లో ఉన్న ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందారు. అందులో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఉన్నారు. మృతులను ముఖేష్ అహిర్వార్, బాబ్రీభాయ్, దీపక్, లక్ష్మీబాయ్, హరిబాయ్లుగా గుర్తించారు. వీరంతా సిరోజ్ నివాసితులు. రెండు వాహనాల్లోనే ముగ్గురు పిల్లలతో సహా పది మంది వరకు గాయపడ్డారు. ఇక ఘటన జరిగిన వెంటనే పోలీసులకు సమాచారం వెళ్ళింది. ఆలోగా అంబులెన్సులు అక్కడికి చేరుకున్నాయి. వాటిలో బాధితులను సమీపంలో ఆసుపత్రులకు తరలించారు. వారిలో కొందరి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఘటన నేపథ్యంలో ఘటనా స్థలంలో ట్రాఫిక్ జామ్ అయింది. వాహనాలను పక్కకు తొలగించిన పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేశారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను ఆసుపత్రికి తరలించారు. డ్రైవరు, బాధితుల నుంచి వివరాలు సేకరించే పనిలో పడ్డారు. ఈ ఘటన గురించి మరింత సమాచారం అయితే ఇంకా తెలియాల్సి ఉంది.